Shri గురుభ్యో నమః. ఈ భోగి పండుగ రోజున 5 సంవత్సరాల వయసులోపున్న పిల్లలకి భోగి పీడ తొలగిపోవటం కోసం ఈ విధంగా చేయండి. కొన్ని రేగి పండ్లు, నానబెట్టిన శనగలు, కాస్త పసుపు, చిల్లర పైసలు, కాయిన్స్ కొన్ని, కొన్ని పువ్వులు, ఈ మిశ్రమం అంతా కలిపి పిల్లల్ని సాయంత్రం 5:30 నుండి 6:30 ఈ సమయంలో తూర్పు వైపుగా కూర్చోబెట్టి మొదట తల్లిగారు బొట్టు పెట్టి ఈ యొక్క భోగి పళ్ళను దిష్టి తీసి వాళ్ళ తల మీద వెయ్యాలి. భోగి పళ్ళను దిష్టి తీసి తల మీద వేయాలి. మొదట కుడివైపు నుంచి ఎడమ వైపుకి 3 సార్లు, తర్వాత ఎడమ వైపు నుంచి కుడివైపుకి 3 సార్లు తిప్పి ఈ ప్రక్రియని 3 సార్లు చేయాలి. ఇంట్లో పెద్దవాళ్ళు, చుట్టాలు ఎవరైనా కూడా ఇది చెయ్యొచ్చు. ఎంత ఎక్కువ మంది చేస్తే అంత మంచిది. ఈ కార్యక్రమం అయిన తర్వాత తల్లిగారు, పెద్దవాళ్ళందరూ కూడా పిల్లల్ని ఆశీర్వదించండి. ఇంట్లో దేవుడి పటానికి ముందు హారతిని చూపించి, ఆ తర్వాత పిల్లలకి హారతిని చూపించి కళ్ళకద్ది, ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోమనండి. ఈ విధంగా భోగి, సంక్రాంతి, కనుమ రోజున చెయ్యండి. వాళ్ళకి భోగి పీడ తొలగిపోతుంది. సర్వే జనా సుఖినో భవంతు.